రాష్ట్ర తెలుగు సంస్కృత అకాడమీ చైర్మన్ పదవికి వన్నె తేగల వ్యక్తి ఆర్డి విల్సన్ అని బీజేపీ నేత భరత్ కుమార్ పేర్కొన్నారు. ఆదివారం ఆర్డి విల్సన్ ఆత్మీయ సమావేశం కావలిలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో బీజేపీ నేత భరత్ కుమార్ మాట్లాడుతూ, తెలుగు భాషపై పట్టు అవగాహన ఉన్న వ్యక్తి ఆర్డి విల్సన్ అని కొనియాడారు. ఆయన కావలివాసి కావడం మనకు గర్వకారణమని వివరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొనడం జరిగింది.
తెలుగు అకాడమీ సంస్కృత భాషా చైర్మన్ గా ఎన్నికైన తర్వాత అనేక ప్రాంతాల్లో పర్యటన చేశాను. తెలుగు భాషని ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లాలని భారతీయ జనతా పార్టీలో అనేక మంది ఆలోచించి పెద్దలందరూ కూడా ఈ యొక్క తెలుగు భాషకు సంబంధించిన అధ్యక్షులుగా విల్సన్ గారిని ఎన్నిక చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగు భాషని మాట్లాడేదానికి చాలా ఇబ్బంది పడుతూ అనేక విధాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ మాట్లాడకపోతే ఒక వ్యక్తిని వింతలా వింతగా చూస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో గత ముఖ్యమంత్రి గారు తెలుగు భాషని కనుమరుగు చేసే పరిస్థితుల్లో స్కూల్స్లో కూడా తెలుగు భాష కాకుండా ఇంగ్లీష్ భాష మొదలు ఒకటో క్లాస్ నుంచి పెట్టబెట్టారు. అంటే తెలుగు భాష ప్రేమికులు ఎంత మనోయాతన చెందారో మనందరూ కూడా తెలుసు. తెలుగు విదేశాల్లోనే, మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా చాలా గొప్ప మన భాషని మనందరం కూడా తెలుసు. కానీ ఈ తెలుగు భాషని ఎక్కువ మనం ఆంధ్రాలో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి, దేశంలో మాట్లాడే పరిస్థితి, ప్రపంచంలో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాలని చెప్పి అందరూ కూడా చెప్పాలి. మన పిల్లలు విదేశాల్లో ఉన్నా అక్కడ కూడా తెలుగు మాట్లాడాలని చెప్పాలని మనందరం కూడా కోరుతున్నాం. అయితే విల్సన్ గారితో నాకు దాదాపుగా నేను కాలేజీలో ఇంటర్మీడియట్ కాలేజ్ మన డిగ్రీ కాలేజీలో జవహర్ భారతిలో చదివేటప్పుడు నేను ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసేటప్పుడు ఆయన విలేకరుగా ఉండేవాడు, ఈనాడు విలేకరుగా. నేను ప్రెస్ నోట్ ఇవ్వడానికి పోతే దానిలో ఏమైనా సరే తప్పులు ఉన్నా సరే సరిది సరిదిద్ది చాలా మన ఆర్గనైజేషన్ ఏదైతే ఏబీవీపీ ఆర్గనైజేషన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక సిన్సియర్ ఆర్గనైజేషన్ అని చెప్పి ముందుకు తీసుకెళ్లే దానికోసం అనేక విధానాల్లో న్యాయం చేయగలది ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని నమ్మి ఆ సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీ నాతో అనేక సార్లు చెప్పినటువంటి విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక్కటే న్యాయం చేయగలదు అని చెప్పి నమ్మి ఏదైతే ఆ న్యాయం ఏ విధంగా భారతీయ జనతా పార్టీ చేసిందో మీరు అందరూ కూడా తెలుసు. ఈరోజు చాలా మంది హ్యాపీగా ఉన్నారు. అందువలన ఆ ఉద్యమంలో ముందుకెళ్ళి ఒక లక్ష్యాన్ని సాధించినటువంటి వ్యక్తి మన విల్సన్ గారు. ఇదే కాదు, మాకు అనేక సార్లు అనేక మార్గదర్శకాలు చేస్తూ ఉంటారు. ఆర్గనైజేషన్లో మేము కొన్ని విషయాలు ఏదైనా లోటుపాట్లు ఉన్నా కాదు, ఈ విధంగా చేద్దాం, ఈ విధంగా చేద్దాం అని చెప్పి మాట్లాడుకోవడం, ఒక విషయాన్ని అనేక సార్లు చర్చించుకోవడం, ముఖమాటం లేకుండా ఏదైనా తప్పు ఉంటే ఎదురుగా సూటిగా చెప్పేటువంటి వ్యక్తి విల్సన్ గారు.